శతమైశ్వర్యం భవతి శతమిదీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయుః
ఆయుష్యేవేంద్రియైః ప్రతిష్టతి.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు. గురులింగజంగమానుగ్రహ ప్రాప్తిరస్తు. ధన కనక వస్తు వాహన ప్రాప్తిరస్తు. నిరంతరం ధర్మసిద్ధిరస్తు. గంగా పార్వతీ భ్రమరాంబా సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. లలితాంబికా దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. రాజద్వారే రాజముఖే దిగ్విజయతా ప్రాప్తిరస్తు. ఉన్నత అధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వసుదేవసుతం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. సరస్వతి నమస్తుభ్యం పుత్రిణి విద్యారంభే కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర.
ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి NMMS camp Mahabubnagar first పర్యవేక్షకులు కల్పించడం జరిగింది. సార్, మన పిల్లలందరూ NMMS ఒక 10 రోజులు శిక్షణ ఇప్పిస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ఆలోచించమని మా వందే మాతరం ఫౌండేషన్ రవీందర్ గారి చేత నాకు చెప్తే నేను స్వయంగా MLA గారిని కలిశాను. తప్పకుండా చేద్దాం, ఒక ప్రశాంతమైన ప్రాంతాన్ని ఉంటే బాగుంటుంది. ఇప్పుడు అన్ని స్కూల్స్ నడుస్తున్నాయి, అన్ని హాస్టల్స్ ఉంటాయి, వీళ్ళని తీసుకొచ్చి అక్కడ పెడితే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. మరి ఎలా అంటే మా చిరకాల మిత్రుడు భాస్కర్ సార్ని అడిగాను. 100 మందికి అకామిడేషన్ ఉంది ఇక్కడ, కల్పిస్తే తీసుకొస్తే నేను కల్పిస్తానని చెప్పారు. MLA గారికి చెప్పాను, సార్ విద్యాశాఖ నుంచి అనుమతి తీసుకుంటే ఖచ్చితంగా నేను ఒక గొల్లపల్లి లలితాంబికా టెంపుల్లో మనకు వసతి అన్ని కల్పిస్తామని చెప్పానంటే మాపై, మా వందే మాతరం ఫౌండేషన్ పై నమ్మకం ఉంచి విద్యాశాఖ అధికారి గారితో మాట్లాడి ఈ శిక్షణను ఏర్పాటు చేయించడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమం మొదట 9 రోజు స్క్రీనింగ్ టెస్ట్ పెట్టడం జరిగింది. నవంబర్ 9న 50 పాఠశాలల నుంచి ఈ స్క్రీనింగ్ టెస్ట్లో రాయడం జరిగింది. మన మహబూబ్నగర్ నియోజకవర్గమే కాకుండా పక్కన పరిగి నియోజకవర్గం, దేవరకద్ర నియోజకవర్గం, జడ్చర్ల నియోజకవర్గం నుంచి కూడా 600 మంది విద్యార్థులు పరీక్ష రాశారు. ఆ పరీక్షలో ఎంపికైన 150 మంది విద్యార్థుల్ని ఇక్కడికి తీసుకోవడం జరిగింది. ఇక్కడ నవంబర్ 12న ఈవినింగ్ ఈ యొక్క శిక్షణ క్యాంపు ప్రారంభమైంది. ఒక 3 రూముల్ని ఒక 30 మంది వర్కర్స్తో సెట్ చేసి ఇవ్వడం జరిగింది. అత్యవసర పరిస్థితుల వల్ల 10 మంది విద్యార్థులు వెళ్ళిపోవడం జరిగింది. ఆ ప్లేస్లో మళ్ళీ 10 మంది విద్యార్థులు అడుక్కొని ఏడ్చి టీచర్ల దగ్గర, సారళ్ళ దగ్గర అడుక్కొని మళ్ళీ ఒక 10 మంది విద్యార్థులు కూడా జాయిన్ కావడం జరిగింది. మిగతా విద్యార్థులంతా ప్రతిరోజు ఆనందంగా ఉన్నారు. మా పిల్లల్ని ఎప్పుడు మేము ఇది చదవండి అని మేము బలవంత పెట్టలేదు సార్.
గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను ఫస్ట్ మా మ్యాథ్స్ మేడం ఇందు మేడం మాకు NMMS exam ఉంటుంది, స్కాలర్షిప్ కోసం అప్లై చేయండి అని చెప్పినప్పుడు అప్లై చేసాం. తర్వాత నవంబర్ 9 రోజు NMMS camp కోసం ఒక ఎగ్జామ్ ఉంటుంది, రాయండి అని చెప్పింది. అప్పుడు మేము రాసాము. తర్వాత NMMS ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి 10 డేస్ క్యాంప్ ఉంటుందని మేడం చెప్పింది. ఆ రోజు తర్వాత రోజు నేను సెలెక్ట్ అయ్యానని మా మేడం చెప్పింది. అప్పుడు నువ్వు 10 డేస్ క్యాంపుకు వెళ్ళాలని చెప్పినప్పుడు క్యాంపుకి వెళ్ళడం అవసరమా, అక్కడైనా చదువుకునేదే కదా, ఇంటికాడనే చదువుకుని ఉంటే అయిపోతుండే కదా అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చినాక అర్థమైంది, మనము ఇక్కడ ఫస్ట్ మార్నింగ్ నుంచి నైట్ వరకు మన NMMS గురించి నేర్చుకుంటున్నాము. ప్రతి సబ్జెక్టు ఒక రోజు ఒక సబ్జెక్టు అలా మనకు ఉన్న డౌట్స్ని మొత్తం తీర్చిన సబ్జెక్ట్ సార్స్ వారికి thank you. మనకు ఉన్న ప్రతి డౌట్ను తీర్చి క్వశ్చన్స్ ఎలా వస్తాయి, మనం ఎలా దాన్ని సొల్యూషన్ చేయాలి అని చెప్పినందుకు thank you. మనకు ఫెసిలిటీస్ కల్పించిన భాస్కర్ సార్ గారికి thank you. మరియు నేను NMMS ఎగ్జామ్లో స్కాలర్షిప్ సంపాదిస్తానని మాట ఇస్తున్నాను. మహబూబ్ నగర్ ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్ లలితాంబిక తపోవనానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇక్కడ వేదిక మీద ఉన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి, అలాగే గెస్ట్స్కి, రవీందర్ సార్ గారికి, భాస్కర్ సార్కి, వచ్చిన పేరెంట్స్కి, అందరికీ, వాలంటీర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ నేను ఇక్కడ వచ్చినప్పుడు ఏం రాలేదు. ఫస్ట్ స్కూల్లో మెంటల్ అబిలిటీ అంటే ఏంది, విచిత్రంగా ఉంది అని అనుకున్నా. ఇక్కడ వచ్చినాక ఫస్ట్ డే ఏం రాలేదు. తర్వాత డే నుంచి మంచిగా డిస్కస్ ఫ్రెండ్స్తో చేసి ఆన్సర్స్ నేర్చుకున్నాను. స్కూల్లో కూడా సార్ రషీద్ సార్ అంటాడు, ఆ సార్ కూడా ఎగ్జామ్ రాయి, నువ్వు మంచిగా క్వాలిఫై అవుతావు అని అన్నాడు. మా అమ్మ నాన్న అలాగే గుడి దగ్గర ఇన్ఛార్జ్, వాళ్ళని నేను జాబ్ వచ్చేంత వరకు నేను పోషిస్తానని ప్రమాణం చేస్తున్నాను. క్వాలిఫై అయ్యి సీట్ తెచ్చుకుంటాను. Thank you.
Good morning everyone. My name is Bhanupriya. I am studying in 8th English medium. I am from ZPHS Navpet. ఇక్కడికి వచ్చిన MLA సార్కి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా భయపడ్డాను. ఎలా ఉంటుందో ఏంటో అని అనుకున్నాను. కానీ ఇక్కడ అన్ని వసతులు, భోజన వసతులు అన్నీ చాలా బాగున్నాయి. మన చదువు కోసం కూడా పరీక్షలు, స్టడీ అవర్స్ అవన్నీ పెట్టారు. అందులో నాకు రానివి నేను ప్రశ్నలు మేడం వాళ్ళని అడిగి, సార్ వాళ్ళని అడిగి నేను క్లియర్ చేసుకున్నాను డౌట్స్ అన్నీ. నాకు సోషల్, ఫిజిక్స్, మ్యాథ్స్ అంటే భయం రాదు, ఇంట్రెస్ట్ ఉండదు. కానీ వాటి మీద నేను ఇంట్రెస్ట్ పెట్టి చదివాను. మళ్ళీ అందులో కూడా కొన్ని మంచి మార్క్స్ తెచ్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన స్కాలర్షిప్ సాధించాలని అందరినీ ప్రోత్సహిస్తూ, thank you.
Good morning to everyone. My name is Ishwar. I am studying 8th standard. Our school name is ZPSS Ezra. మేము ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు మేము ఇక్కడ పరిసరాలు చూసినప్పుడు సేమ్ హాస్టల్ లాగానే ఉంటుందా, అట్లనే మమ్మల్ని రోజు పొద్దున లేపి అట్లనే చదువుస్తారా, స్టడీ అవర్స్ కూర్చోబెడతారా అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చినాక మేమంతగా మేమే లేచి స్నానం చేసి చదువుకుంటున్నాం. సార్ వాళ్ళు వచ్చి, సార్ వాళ్ళని మేమే డిస్టర్బ్ చేస్తున్నాం. సార్ వాళ్ళు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తలేరు. కానీ ఈ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కొంతమంది వెనకాల కూర్చొని చాలా మాట్లాడుతారు సార్. రేపు ఎగ్జామ్ పోయినాక కూడా అట్లా మాట్లాడితే వాళ్ళు ఎగ్జామ్ పేపర్ తీసుకొని మళ్ళీ వాళ్ళకి ఏమి అది యూనివర్సిటీ సీట్ వచ్చేలాగా కూడా చేయరు.
నేను ఇక్కడ వచ్చినాక మ్యాథ్లో ఫస్ట్ 2 డేస్ టాప్ 1 నేనే ఉన్నా, ఎవరికి ఛాన్స్ ఇవ్వలేను. శాట్లో నాకు ఆ స్కూల్ కాడ ఎవరు చెప్పలేరు అడిగినా కూడా. కానీ ఇక్కడికి వచ్చాక శాట్లో చాలా బాగా నేర్చుకున్నాను. మా డాడీ నాతో ఒకటే అంటుండే, సార్, నువ్వు సాధించురా, నీ వెనక నేనున్నా, ఏం కావాలంటే నన్ను అడుగు అని అంటుండే సార్.
సార్ కొంచెం 6 PM.
మన జననం సాధారణమైనది కావచ్చు, కానీ మన మరణం ఒక చరిత్రను సృష్టించాలి. Thank you.
నాన్న, మీకు మీ నాన్న ఉన్నాడు, మనకందరికీ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ శిక్షణ ఫస్ట్ టైం రాష్ట్రంలోనే ఇక్కడ వర్కింగ్ డేస్లో శిక్షణ ఇప్పించినటువంటి పెట్టినటువంటి ఏకైక ఎమ్మెల్యే మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. మీరందరూ మనం మన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేయాలి. అమ్మ, ఇంకొకరు అమ్మాయి.
My name is Nagritika. I am studying in 8th class. My school name is ZPHS Raopet. Mahabubnagar ఫస్ట్కి NMMS camp పెట్టిన శ్రీనివాస్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, పేరెంట్స్కి, నా తోటి విద్యార్థులకి కృతజ్ఞతలు. ఫస్ట్ డే నేను వచ్చినప్పుడు నాకు ఏం అర్థం కాలేదు. తర్వాత కొంచెం కొంచెం అర్థమైంది. మ్యాథ్ అంటే నాకు అర్థం కాలేదు స్కూల్ ఉన్నప్పుడు. ఇక్కడ వచ్చాక అన్నీ నేర్చుకున్నాను. ఎట్లా సహాయపడాలో, ఎట్లా నేర్చుకోవాలో అన్నీ నేర్చుకున్నాను.
School name is ZPHS Adira. ఇక్కడికి విచ్చేసిన చీఫ్ గెస్ట్కి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి, భాస్కర్ సార్కి, ముఖ్యమైన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి రాకముందు నాకు శాట్లో సోషల్, మ్యాథ్స్ రాదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వాళ్ళు చెప్పిన తర్వాత సోషల్లో, మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ వచ్చాయి. అలాగే రాని కూడా సార్ అడిగితే విసిగించుకోకుండా చెప్పాడు సార్. Thank you.
రేపటి పిల్లల బతుకు గురించి ఏ తల్లిదండ్రులు అయితే తపిస్తున్నారో, వేలాది మంది పిల్లల భవిష్యత్తు కోసం తపిస్తున్న వారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు.
అధికారం, ప్రభుత్వాలు ఉంటాయి, రేపు పోతాయి. కానీ రేపటి తరమైన పిల్లలు చెయ్యి చాచి అడుక్కోకుండా ఆత్మ గౌరవాన్ని ఇచ్చేటువంటిది చదువు. ఈ అణగారిన బిడ్డలకి ఆత్మ గౌరవాన్ని ఇచ్చేటువంటి చదువును అందించాలనే ఉద్దేశంతో శతశాతం పేరుతో 10th class విద్యార్థుల్ని అదే వాలంటీర్స్తో NMMS కార్యక్రమాన్ని, అట్లాగే పయనీర్ పేరుతో, డిజిటల్ ఫైవ్ మంత్ర పేరుతో లక్షలాది రూపాయలు ప్రభుత్వ పాఠశాలల కోసం, పేద విద్యార్థుల కోసం పెద్ద మనసుతో ఖర్చు చేస్తూ శతశాతంకైతే ఒక 35 మంది వాలంటీర్లు పెట్టారు. 35 మంది వాలంటీర్లకి నెలకి 3.5-4 లక్షల రూపాయల జీతాలు ఇస్తూ సాయంత్రం ఉదయం ప్రత్యేకంగా చదివించడం కోసం భాస్కర్ గారిని, మిమ్మల్ని కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. లాస్ట్ మినిట్లో క్యాంప్ స్టార్ట్ చేశాను. చాలా కొంచెం ఇబ్బంది పడ్డారు చదువుకోవడానికి, ఎబిలిటీస్ లేక. టీచర్లందరూ నేను ప్రార్థనాపూర్వకంగా వేడుకుంటున్నాను. అందరూ కూడా అదే దుర్భరమైనటువంటి పేదరికాన్ని అనుభవించారు. కూలీ నాలి చేసుకుని కూటి కోసం ఏడ్చినటువంటి వందే మాతరం తరఫున వేల వేల వందనాలు. ఎట్లా తీసుకొస్తున్నారో, ఎవరిని బతిలాడి తీసుకొస్తున్నారో, పిల్లలకి, మన జీవితాలకి, మన కలల పంటైనటువంటి బిడ్డల జీవితాన్ని మార్చాలి అనేటువంటి సంకల్పం తీసుకున్న మీ సహకారానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తిని మున్ముందు కూడా కొనసాగించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సరే sir. Thank you Ravinder sir. Thank you sir. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్ని తానై చూసుకున్న టీచర్ రవీందర్ రెడ్డి సార్ కూడా చిరు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
లోనే అద్భుతమైన ప్రగతిని చూపించిండ్రు. దానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అలాగే ఇంకొక గొప్ప కార్యక్రమాన్ని మిత్రుల తోడ్పాటుతోటి ప్రారంభం చేయబోతా ఉన్నాం. అదే డిజిటల్ లైబ్రరీస్. డిజిటల్ లైబ్రరీ అంటే మీరు స్కూల్స్ వదిలిన తర్వాత ఇంటికి పోయే సమయంలో 5 గంటల నుంచి 8 గంటల దాకా చాలామంది పిల్లలు టైం వేస్ట్ చేస్తూ ఉంటారు, లేదా టైం పాస్ చేస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు ఇంకా పనులకు పోయి ఇంటికి రారు. మరి అటువంటి వాళ్ళ కోసం లైబ్రరీలు ఏర్పాటు చేయాలా? ఆ లైబ్రరీలో మంచి మంచి బుక్స్ పెట్టాలి. ఎన్సైక్లోపీడియాలు, ఎవ్వరికి కూడా కార్పొరేట్ స్కూళ్ళల్లో కూడా అందుబాటులో లేని పుస్తకాలను మన పిల్లల కోసం అందుబాటులో ఉంచాలి. తెలుగు లాంగ్వేజ్లో, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అన్ని పుస్తకాలను అందుబాటులో ఉంచి, అక్కడ ఒక వాలంటీర్ను పెట్టి ఈ పిల్లలు ముఖ్యంగా 8th, 9th, 10th పిల్లలకు ఏవైనా డౌట్లు వచ్చినా, రివిజన్ వచ్చినా ఆ డిజిటల్ బోర్డు పెట్టి అక్కడ ఆ పిల్లలకు విజ్ఞానాన్ని అందించాలి అన్న ఒక ఆలోచన రాబోయే వారం రోజుల్లో మొదటి సెంటర్ను మేము Mahabubnagar social and BC welfare హాస్టల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాం, ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఇటువంటివి ప్రతి ఏరియాలో కూడా, ప్రతి లొకాలిటీలో కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత ఇక్కడ కూర్చున్న వాళ్ళ మీద, ఇది వింటున్న చూస్తున్న వాళ్ళ మీద కూడా ఉంది. మన పిల్లలకు విజ్ఞానం అందిస్తే వాళ్ళు మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తారు. మన మహబూబ్ నగర్లో ముఖ్యంగా ఎటువంటి వనరులు లేవు, ఖనిజ సంపద లేదు, అటవీ సంపద లేదు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు. మనం కేవలం మన పిల్లలకి ఇవ్వాల్సింది విజ్ఞానాన్ని, విద్యను మాత్రమే. అది శాశ్వతంగా నిలిచిపోతుంది. దానివల్ల ఊరుకు పేరు వస్తుంది, మనకు పేరు వస్తుంది. కాబట్టి ఈ విద్య మీద మన అందరం కలిసి ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ చేయి కలిపితే రాబోయే 10 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకుంటుందని చెప్పి నాకు నమ్మకం ఉంది. నా నమ్మకం ఎవరి మీద? మా మీద కాదు. మా నమ్మకం మా మహబూబ్ నగర్ పిల్లల మీద, మా మహబూబ్ నగర్ పిల్లల్లో ఉన్న టాలెంట్ మీద, వాళ్ళు కష్టపడే తత్వం మీద, వాళ్ళు పట్టుదలతోటి ఏదైనా పని మొదలుపెట్టి నడుం బిగిస్తే లేదా కష్టపడి పనిచేస్తే ఉన్నత శిఖరాలకు చేరుకోవడంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు ఆ పని చేస్తారన్న గుడ్డి నమ్మకమే మా అందరినీ కూడా ఈ కార్యక్రమాలకు మొదలుపెట్టి ముందుకు తీసుకుపోయి ఉసిగొల్పుతా ఉంది. కాబట్టి మీరు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్, మీరు అంతేనా? ఈ NMMS training క్యాంపులో మీరు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్, మీరు పయనీర్స్. పయనీర్స్ అంటే మొదలు పనిచేసే వాళ్ళను పయనీర్స్ అంటారు. మీరు కరెక్ట్గా పర్ఫార్మెన్స్ ఇస్తే మీ సక్సెస్ను చూసి రేపు మీ జూనియర్స్ కూడా మీరు ఎట్లయితే వచ్చిండ్రో అంతకు పదింతల మంది వచ్చి NMMS test తీసుకుంటారు. ఆ తర్వాత బ్యాచ్ ఇంకా ఎక్కువ మంది తీసుకుంటారు. అట్లా ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి పిల్లవాడు కూడా మొదటి గోల్గా నేను MMS పరీక్ష ట్రైనింగ్ కావాలి, దాంట్లో స్కాలర్షిప్ తీసుకోవాలి, లేదా అక్కడ క్యాంపులో అటెండ్ కావాలి, ఆ తర్వాత మా 10th class ఎగ్జామ్లో అత్యధికమైన మార్కులు సంపాదించాలి, దాని తర్వాత ట్రిపుల్ ఐటీలను, తర్వాత పాలిటెక్నిక్లను, ఇంజనీరింగ్లను లేదా ఫార్మసీ మెడికల్ కాలేజీలను అడ్మిషన్ సంపాదించాలన్న కోరిక మొదలు పెట్టబడుతుంది, వాళ్ళ మైండ్లోకి వస్తుంది. దానికి ప్రధానమైన కారణం లీడర్స్గా, పయనీర్స్గా మీరైతారు. అంతేనా? అవుతారా? కాబట్టి మంచి రిజల్ట్ తీసుకురండి. ఈ బుక్స్ ఏవైతే మీ దగ్గర ఉన్నాయో అవి మళ్ళీ కూడా మీరు రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మీ జూనియర్స్ వచ్చినప్పుడు ఆ పుస్తకాలు వాళ్ళకి ఇస్తాం. కానీ మీరు ఏదైతే టెస్ట్ పేపర్స్ ఇచ్చిండ్రో వాళ్ళ దగ్గర ఉన్నాయా?
మీరు వీలైతే మీ పేరెంట్స్ని అడిగి ప్రతి ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ ఎగ్జామ్స్ అయినాక హాలిడేస్లో ఈ సిలబస్ ఏదైతే ఉందో NMMS ద్వారా మీరు నేర్చుకుంటున్నది, ఆ మెంటల్ అబిలిటీ, రీజనింగ్ లేదా మన చరిత్ర కావచ్చు, జాగ్రఫీ గురించి కావచ్చు, ఖచ్చితంగా స్కూల్ హాలిడేస్లో కానీ లేదా ఎప్పుడు ఫ్రీ టైం ఉన్నా పుస్తకాలు చదువుకొని ఆ జ్ఞానాన్ని పెంచుకోవాలి. భవిష్యత్తులో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా అది మీకు అడ్వాంటేజ్ అవుతుంది. మిగతా పిల్లల కంటే మీరు ముందుంటారు. కాబట్టి ఈ కార్యక్రమం చేయాలి. ఇంకొక పని మీరు ఖచ్చితంగా చేయాలి. చేస్తారా? మీ పేరెంట్స్ తోటి ఆ పని చేయిస్తారా? ఒకటి చెప్పబోతున్నా, ప్రామిస్ చేయండి పక్కా. మీరు చెప్తే మీ పేరెంట్స్ వింటారా? వింటారా? ఈరోజు డేట్ ఎంత? 22. డిసెంబర్ 1 వస్తుందిగా. డిసెంబర్ 1 నుంచి మీ ఇంట్లో ఒక న్యూస్ పేపర్ ఉండాలి. తెప్పించుకుంటారా? న్యూస్ పేపర్ తోటి ఏమొస్తుంది? న్యూస్ పేపర్ కేవలం పాలిటిక్స్ కాదు. పాలిటిక్స్ ఫస్ట్ పేజీలో సెకండ్ పేజీలో ఉంటాయి. న్యూస్ పేపర్లో ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, ప్రపంచంలో ఏం టెక్నాలజీ ఉంది, మన ఎకానమీ ఎట్లా ఉంది, ఏ పరిశ్రమలు ఉన్నాయి, ఎట్లా చేస్తున్నారు, మొత్తం కూడా ప్రపంచంలోని విజ్ఞానం అంతా ప్రతిరోజు జరుగుతున్న మార్పులు కళ్ళ కట్టినట్టుగా మన ముందు వస్తూ ఉంటుంది. అది రెగ్యులర్గా చదివితే మీరు భవిష్యత్తులో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పోయినా సరే, ఎక్కడున్నా సరే మీరు అత్యధికమైన మార్కులతో పాస్ అవుతారు. కాబట్టే తల్లిదండ్రులకు కూడా నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా చెప్తా ఉన్నా, ఇన్సిస్ట్ చేయండి పిల్లలకి. ఒకవేళ వాళ్ళు కొనలేని స్థితిలో ఉంటే మీ పాఠశాలలో కూడా ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపరు, ఒక తెలుగు న్యూస్ పేపర్ను తెప్పియండి, పిల్లలతో చదివించండి. మేమందరం కూడా చిన్నప్పుడు న్యూస్ పేపర్లు చదివిన వాళ్ళమే. మాకు అంతో ఇంతో నాలెడ్జ్ వచ్చింది అంటే దానికి కారణం మిగతా పిల్లల కంటే కూడా ఎక్కువగా మేము చదువుకోవడం వల్ల. చదువుకోవడం అంటే ఇవాళ రేపు మొబైల్ ఫోన్లో పట్టుకొని స్క్రోల్ చేయడం కాదు. చదువుకోవడం అంటే పుస్తకాలు చదువుకోవడం, న్యూస్ పేపర్ చదువుకోవడం, లైబ్రరీలో ఉన్న మంచి మంచి బుక్స్ చదువుకోవడం, అది అసలైన విజ్ఞానం వస్తుంది. సెల్ ఫోన్లను అర్ధగంట గంట సేపటి కంటే ఎక్కువ వాడకూడదు. మీరు సెల్ ఫోన్కు అలవాటు అయిపోతే భవిష్యత్తులో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా పాస్ గారు, మీ ఆలోచనలన్నీ మారిపోతాయి, పక్కదారి పడతారు, జీవితంలో మీరు అనుకున్న లక్ష్యం చేరుకోరు. అర్థమైంది కదా? తల్లిదండ్రులకు కూడా నేను చెప్తా ఉన్నా, పిల్లలను సెల్ ఫోన్ నుంచి దూరంగా ఉంచాలి. కొద్ది సందర్భాల్లో చదువుకునే అంశాలకు సంబంధించి చూసుకోవాలంటే వాళ్ళకు ఫోన్ ఇవ్వండి, లేదా ఎప్పుడో అర్ధగంటనో గంటనో అవంతా కూడా మీ కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోవాలి. పిల్లలు కూడా సెల్ ఫోన్ బదులు పుస్తకాలు చదివే అలవాటు నేర్చుకోవాలి. ఈ మంచి కార్యక్రమానికి మీరు ఇంత శ్రద్ధగా పాల్గొన్నారు. చలికాలమైనా సరే మీరు ఇక్కడ క్యాంపులో అద్భుతంగా అందరూ కలిసిమెలిసి ఉన్నారు. మీరందరూ కూడా మళ్ళీ మీ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, మీ ఏ ఏ స్కూల్లో చదువుతున్నారో డీటెయిల్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మా వాలంటీర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు మీతో కాంటాక్ట్లో ఉంటారు, అన్ని విధాలుగా మీకు ప్రోత్సాహం అందిస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి మా భాస్కర్ గారికి, మిగతా ఇక్కడ ఉన్న వాలంటీర్స్ అందరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుకుంటూ, లలితాంబిక తపోవనం ఈరోజు ఒక విద్యావనంగా భవిష్యత్తులో కొన్ని వేల మంది పిల్లల తలరాత మార్చే ప్రదేశంగా మారాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.